Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెం మండల janasena party కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో janasena పార్టీ నాయకులు తోటా క్రాంతిబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నీచమైన రాజకీయం చేస్తున్నారని, మైలవరం ఎమ్మెల్యే టికెట్ సర్నాల తిరుపతిరావుకి ఇచ్చి బీసీలకు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారని, కేవలం రెడ్డిల కనుసైగలలోనే తిరుపతిరావు అనే వ్యక్తి ఆడించినట్టు ఆడతాడని టికెట్ ఇచ్చారన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఎలక్షన్లో బీజేపీ, janasena, టీడీపీ పొత్తులతో అత్యధిక మెజారిటీతో గెలుపు ఖాయమని బల్లగుద్ది చెప్పారు.
వైసీపీ పార్టీ అభ్యర్థుల లిస్టుని ప్రకటించింది. అందులో మన మైలవరం కాన్స్టిట్యున్సీ నుంచి సర్నాల తిరుపతిరావు ఒక బీసీ క్యాండిడేట్కి ఇచ్చిందని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటుంది. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఇద్దరు ఇన్ఛార్జీల్ని, ఇద్దరు పెద్ద రెడ్లు ఇన్ఛార్జీలుగా పెట్టి సర్నాల తిరుపతిరావు గారిని టికెట్ అనౌన్స్ చేశారు. ఈ సర్నాల తిరుపతిరావు గారు తుమ్మొచ్చిందన్న అంటే ఈ పెద్ద రెడ్లు ఎవరెవరు ఆగ ఆగన్నా ఒక ఒక్క తమ్ముడు ఒక నిమిషం ఆగంటే ముక్కు పట్టుకుని ఉంచిన పరిస్థితి సర్నాల తిరుపతిరావు గారిది. ఎందుకంటే ఆ పెద్ద రెడ్లు ఏం చెప్తే ఇటు లెఫ్ట్ నడవమంటే లెఫ్ట్ నడవాలి, రైట్ నడవమంటే రైట్ నడవాల్సిన పరిస్థితి వాళ్ళ సర్నాల తిరుపతిరావు గారిది. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చామని చెప్పుకోవడం తప్ప పెత్తనం మొత్తం కూడా ఇద్దరు పెద్ద రెడ్లు మాత్రమే చేస్తున్నారు. అలాంటి వ్యక్తికి ఇచ్చి మేము ఏదో బీసీకి ఇచ్చాం అని చెప్పుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం ఏం లేదు. రేపు పొద్దున ఒకవేళ గెలిచినా ఓడినా ఆ వ్యక్తికి అసలు నాకు తెలిసి చెక్ పవర్ కూడా ఇల్లే తీసేసుకున్నారేమో అన్న పరిస్థితిలో ఇవాళ వైసీపీ పార్టీ వ్యవహరిస్తుంది. అలాగే బీసీలకు ఎక్కువ ఇచ్చాం, నలభై తొమ్మిది సీట్లు పైన ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టినప్పుడు వంద సీట్ల పైన బీసీ బీసీ అభ్యర్థులకు ఇస్తే కూడా బీసీలు ఎటువంటి చలనం లేదు. అలాంటిది వాళ్ళ ఇక్కడ మైలవరం ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ మైలవరంలో గెలవం గెలవలేము కాబట్టి ఏదో ఒక మనం చూపించుకోవడానికి బొమ్మ చూపించే విధంగా బీసీ బీసీ అభ్యర్థికి ఇద్దాం, ఒక సామాన్యుడికి ఇద్దామని చెప్పి ఉద్దేశంతో ఇవ్వడమే తప్ప అసలు ఇక్కడ పోటీ చేయడానికి ఏ ఒక్క వ్యక్తి ఏ ఎవరో కూడా ముందుకు రాకపోవడంతో ఎవరో ఎవరో ఒకరు నిలబెట్టాలి కాబట్టి, ఎందుకంటే మాకు పోయినసారి నూట యాభై ఒకటి వచ్చినాయి, ఈసారి నిలబడడానికి క్యాండిడేట్ లేదని చెప్పి ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఒక ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీలో మన రాష్ట్రంలో ఎక్కడా లేదు. కానీ మన సర్నాల తిరుపతిరావు గారు వార్డు మెంబర్గా కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోయి తర్వాత జడ్పీటీసీగా, అది కూడా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళెవరో కూడా ఈ జడ్పీటీసీ ఎలక్షన్ బాయ్కాట్ చేయడంతో ఎనో గెలిచి గెలిచామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆయన పరిస్థితి అది. మన రాష్ట్రంలో ఎక్కడా లేదు కాంగ్రెస్ పార్టీ మన నియోజకవర్గంలో ఒకే ఒక వార్డు గెలిచింది, అది సర్నాల తిరుపతిరావు మీదే గెలిచింది. అంటే మన క్యాండిడేట్ పరిస్థితి ఏంటో కూడా మనం ఊహించుకోవచ్చు. ఖచ్చితంగా ఏప్రిల్లో మేలో జరిగే ఎలక్షన్లో janasena, టీడీపీ, బీజేపీ పొత్తులో ఖచ్చితంగా మైలవరం సీటు మంచి మెజార్టీతో గెలుస్తుందని మేమందరం ఆశ ఆశగా కాదు బల్లగుద్ది చెప్తున్నాం.
ఎందుకంటే ఇక్కడ అభ్యర్థినే నిలబెట్టడానికి ఇలా క్యాండిడేట్ లేరంటే సర్వేలు మొత్తం కూడా ఓడిపోతాయి అని చెప్పి బలంగా ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఎవరికి సీటు ప్రకటించినా, జనసేనకు సీటు ప్రకటించినా, టీడీపీకి ప్రకటించినా, బీజేపీకి ప్రకటించినా ఖచ్చితంగా మంచి మెజార్టీతో మైలవరం నియోజకవర్గం గెలుస్తుంది. జై హింద్, జై janasena.